Welcome to Mirha's Life YouTube channel. ఈరోజు నేను మీకోసం ఒక మంచి హెయిర్ టిప్ తీసుకొచ్చేసాను. అదేందో చూసేద్దాము. Hair dandruff and soft hair కోసం ఒక మంచి టిప్. జుట్టు పెరిగేందుకు ఒక మంచి ప్యాక్ మనం ఇప్పుడు చూసేద్దాము. కరివేపాకులను కొన్ని తీసుకొని పేస్ట్లా చేసి దాన్ని పెరుగులో కలపాలి. ఈ మిశ్రమాన్ని జుట్టుకు బాగా పట్టించి 30 నిమిషాలు అయ్యాక తలస్నానం చేయాలి. వారంలో ఇలా 2 సార్లు చేస్తుంటే చుండ్రు పోతుంది, జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, గుండ్రంగా మారుతుంది. కరివేపాకుతోనే ఇంకొక మంచి టిప్ మీకోసం. కరివేపాకుతో జుట్టు ఆరోగ్యానికి, పెరుగుదలకు అనేక చిట్కాలు ఉన్నాయి. ఒక సాధారణ చిట్కా ప్రకారం కొబ్బరి నూనెతో కరివేపాకులను మరిగించి ఈ నూనెను తలకు రాసుకుంటే జుట్టు రాలడం తగ్గి, కుదుర్లు బలపడి జుట్టు ఒత్తుడుగా పెరుగుతుంది. ఈ హెయిర్ టిప్ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే మరిన్ని హెల్తీ టిప్స్ కోసం నా ఛానల్ డైలీ చూస్తూ ఉండండి. Thank you for watching. అలానే హెల్తీ టిప్స్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.